Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ప్రజా నాయకుడు గడ్డం జీవన్ రెడ్డి, కొడిమ్యాల సర్పంచ్గా గడ్డం జీవన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుందాం రండి.
ఆలోచించి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి జీవన్ గెలిపించాలని మీ అందరికీ ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను.
చిన్నవాడైనటువంటి జీవన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తే, గతంలో వాళ్ళు అందరూ పదవులు చేసినారు, ఆర్థికంగా ఉన్నోళ్ళు. మరి జీవన్ రెడ్డి అనే చిన్న పిల్లగాడి నుంచి అందరితోని కలుపుకొని పోయి మీ అందరిలో కాళ్ళల్లో తిరిగేటువంటి వ్యక్తి.
ఇంతకుముందు నిలబడ్డ సర్పంచులు, నిలబడ్డ అభ్యర్థులు కానీ చేసిన సర్పంచులుగా కూడా ఒక్కమారి మన యువకుడు జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
నన్ను సర్పంచ్ అభ్యర్థిత్వానికి ఆశీర్వదించడానికి వచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో సమయంతో నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, మహిళా మనులకు, అన్నదమ్ములకు, వివిధ కుల సంఘాల అధ్యక్షులకు, యువకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ మండల స్థాయి, జిల్లా స్థాయి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో 10 సంవత్సరాల నుంచి ఇక్కడ అధికారంలో వేరే పార్టీ ఉంటే, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఇక్కడ వేరే పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఇక్కడ పాలన ఉండే. దానివల్ల మనం 10 సంవత్సరాల నుంచి చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి మనకు అక్కడ మేడిపల్లి యువకులు ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న మేడిపల్లి సత్యం గారు ఆశీర్వదించి నన్ను మీ ముందుకు పంపారు. కత్తెర గుర్తుపైన మీ ముందుకు వస్తున్నాను. రాబో స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కత్తెర గుర్తుపైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించగలరని అందరికీ పాదాభివందనం చేస్తూ,
అందరూ నాకు తెలిసిన వాళ్ళే, అందరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ అందరి ఆశీర్వాదంతో 2 సంవత్సరాల క్రితం ఇక్కడే మీరందరూ నన్ను ఆశీర్వదించి ఆ రోజు ఎమ్మెల్యే గెలిపించిండ్రు.
అదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం. ఆ రోజు మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఈ రాష్ట్రం అప్పుల కుప్ప చేసిండు గత ప్రభుత్వం. అయినా కూడా మనం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ మాత్రం వెనుకబడవద్దని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ప్రతి మహిళకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది మన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకునే ప్రతి వినియోగదారునికి ఉచితంగా కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. 2 లక్షల లోపు రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత ప్రభుత్వం కంటే రైతు భరోసా 1000 రూపాయలు అదనంగా ఇచ్చి రైతులకు అండగా నిలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. 10 సంవత్సరాలలో ఈ కొడిమ్యాల పట్టణంలో ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీలో 10 సంవత్సరాలు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నాకంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ముందు చేసిండ్రు. ఏ ఒక్క పేదోడికి ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. నేను వచ్చిన సంవత్సర కాలంలోనే దాదాపు 80కి పైగా ఇండ్లు ఈ కొడిమ్యాల పట్టణంలో కట్టించిన. మరొక 2 నెలల్లో మరో 3500 ఇండ్లు వస్తున్నాయి. ఈ నెల 14వ తారీఖు నాడు జరుగుతున్న కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్కు జరుగుతున్న ఎన్నికకు మీ అందరూ ఎంతో నమ్ముకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అధికార పార్టీకి అండగా ఉండాలి. అధికార పార్టీ అండదండలు, ప్రభుత్వ అండదండలతోటి ఈ కొడిమ్యాల గ్రామాన్ని జగిత్యాల జిల్లాలోనే ఒక ఉత్తమమైన గ్రామ పంచాయతీగా, ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకోవాలని మీరందరూ గడ్డం జీవన్ రెడ్డిని సర్పంచ్ అభ్యర్థిగా పెట్టుకొని ఈరోజు అతన్ని ఆశీర్వదించడానికి వేల సంఖ్యలో తరలి వచ్చిన మా సోదరీమణులకు, మా సోదరులకు, అదేవిధంగా గడ్డం జీవన్ రెడ్డిని మొదటి నుంచి అండగా నిలబడి మేమున్నామంటూ ప్రోత్సహిస్తున్న.